ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా హోలీ వేడుకలను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా సోమవారం ఉదయం నుంచే రోడ్లపైకి వచ్చి రంగులు చల్లుకుంటూ ఒకరికొకరు హోలీ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కేటీపీఎస్, ఎన్ఎండీసీ, నవభారత్ కార్మికులు రంగులు చల్లుకుంటూ సందడి చేశారు. డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు, టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు నివాసంలో ఆయన అభిమానులు సందడి చేశారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఎడవల్లి కృష్ణ నివాసానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఆయన అభిమానులు ఎడవల్లి కృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు రంగులను తీసుకొని వీధుల్లో తిరుగుతూ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆలింగనాలు చేసుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా వేడుకల్లో పాల్గొన్నారు. ఐదేళ్ల చిన్నారి ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పోలీస్ క్వార్టర్స్లో నిర్వహించిన హోలీ వేడుకల్లో పాల్గొని బ్రేక్ డ్యాన్స్ చేశారు. ఆయనకు జిల్లా పోలీసులు ప్రోత్సాహం అందించారు.
సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారు ఈ మధ్య తరచూ భారతీయ జనతా పార్టీ తిట్టకపోతే కనీసం ఆయన నిద్ర కూడా రావట్లేదంట పరిస్థితి ఉంది. పొద్దున్న లేస్తే బీజేపీ మీద అవాకులు చవాకులు, నరేంద్ర మోడీ గారి మీద అసందర్భ ప్రేలాపలు విమర్శలు చేస్తున్నాడు. మరి ఆయన వారు మాట్లాడుతున్నారు, పవిత్ర రామాలయం గురించి మాట్లాడుతున్నాడు. బీజేపీకి ప్రజలకు చేసింది ఏం తెల ఏం లేక, ఉద్యోగాలు లేక, ఏం లేకుండా కేవలం రామాలయం విషయం మీద ఓట్లు అడుక్కుంటుంది, ఇంటింటికి తలంబ్రాలు పంచి ఓట్లు అడుక్కుంటుంది అని చెప్పి నీచమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇది రామాలయం అంటే కమ్యూనిస్టులకి అవహేళన ఉండొచ్చు, కానీ ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క ఆత్మ ఈరోజు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల నుంచి వేచి ఉన్న ఒక కళ ఈ రోజు నెరవేరినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అటువంటి ఘనతని నరే శ్రీరాముని కూడా విమర్శిస్తూ శ్రీరాముని పట్ల కూడా అవహేళన మాట్లాడుతున్నటువంటి మరి సాంబశివరావు గారు తప్పకుండా ప్రజాక్షేత్రంలో రాబో ఈ ఉన్నపాటి కమ్యూనిస్టులకు ఉన్నపాటి అక్కడక్కడ ఉన్నపాటి మద్దతు కూడా రాబో రోజులు ప్రజల నుంచి దూరం అవుతుంది. మరి అటువంటి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఒక రామాలయం విషయంలోనే ఓట్లు అడుగుతలేదు. ఈ రోజు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. పదిహేను వందల సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. ఈ రోజు అనేక మంది మహిళలకు పన్నెండు కోట్ల మందికి ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినాం. కరోనా నుంచి ఉచితంగా రేషన్ ఇస్తున్నది, రూపాయి లేవు. ఒక్కొక్క కుటుంబానికి మరి అంత ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి ఆరు కిలో లెక్క ఉచితంగా రేషన్ ఇస్తున్నది. మరి ఉచితంగా మరి టాయిలెట్స్ కట్టించింది. అనేక విశ్వవిద్యాలయాలు నిర్మాణం చేసింది, అనేక ఎయిర్పోర్ట్లు నిర్మాణం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఉదాహరణకి ఈ నాలుగు సంవత్సరాల ఇరవై కోట్ల మంది ప్రజలు మరి ఏదైతే బిలో పావర్టీ లైన్ నుంచి మీదికి వచ్చారు, అప్లిఫ్ట్ చేసింది అది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇది మనం చెప్పట్లే, యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ చెప్తున్నది, యుఎన్డిఓ చెప్తున్నది. ఇరవై కోట్ల మంది నాలుగైదు సంవత్సరాలలో మరి ఏదైతే ఇరవై కోట్ల మంది బిలో పావర్టీ లైన్ నుంచి భారతదేశం అప్లిఫ్ట్ అయ్యారు అంటే సుమారు ఇరవై కోట్ల మంది అంటే ఏడు నుంచి ఏడు కోట్ల ఒక కుటుంబాలు. మరి ఏడు కోట్ల కుటుంబాలని ఈరోజు నాలుగైదు సంవత్సరాలలో బిలో పావర్టీ లైన్ నుంచి మీదికి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీది. మరి ఇవన్నీ మేము అడుగుతూ రాబో రోజులలో భారతీయ జనతా పార్టీ ఓట్లు అడుగుతుంది. కాబట్టి ఇటువంటి అనేక విషయాల మీద ప్రజలు సానుకూలంగా ఉన్నారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల పైన సీట్లు ఇవ్వడం కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి కారణము నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు తప్ప నీలాంటి వారి యొక్క కమ్యూనిస్టుల యొక్క సర్టిఫికెట్ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి అవసరం లేదు. తప్పకుండా ఈ ఖమ్మం మా పార్లమెంటు కూడా ఈ ఖమ్మం పార్లమెంటు కూడా రేపు జరిగే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు కూడా ఇక్కడ ప్రజలు బీజేపీని గెలిపించి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఢిల్లీకి పంపిస్తారు ఆ ప్రతినిధిని అని సందర్భంగా మేము ఈ యొక్క కమ్యూనిస్టులకి చెప్తూ, ఇకనైనా మీరు పారదర్శకంగా ప్రజల పక్షాన పోరాటం చేయండి. మీరు కాంగ్రెస్ పార్టీ తొత్తుగా కాకుండా మరి కేవలం నీ యొక్క సంక్షేమం, నువ్వు ఒక్కడు ఎమ్మెల్యే అయితే పార్టీ మొత్తం కూడా బాగుపడేది కాదు, పార్టీ నిర్మాణం జరిగినట్టు కాదు. నీ ఒక్క ఎమ్మెల్యే కోసం ఈ రోజు పార్టీని తాక కాంగ్రెస్ తాకట్టు పెట్టడం అనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ రాబో రోజుల్లో ఇంకా ప్రజల పక్షాన కొత్తగూడెం ప్రజలకు ఏదైతే ఉపయోగం దానికోసం పోరాటం చేయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిధులతోని కొత్తగూడెం ముందుకెళ్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రూపాయలే. నువ్వు చేసిన ప్రతి అభివృద్ధి సంక్షేమ ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాలు ఉన్నాయో గ్రామాలు కావచ్చు, పట్టణాలలో కావచ్చు, కొత్తగూడెం అసెంబ్లీలో ప్రతి రూపాయి కూడా నరేంద్ర మోడీ గారు ఇస్తున్న విషయాన్ని నువ్వు గుర్తు చేసుకో. మరి ఆ విషయాన్ని నువ్వు మర్చిపోయి భారతీయ జనతా పార్టీ తిడుతున్నావు అంటే అది మరి మీ యొక్క విచక్షణకే మేము వదిలేస్తున్నాము. రాబో రోజుల్లో ఇప్పటికైనా కమ్యూనిస్టులు నిజంగా మీకు సిద్ధాంతం పట్ల ఈ యొక్క విషయంలో ఏమైనా అవగాహన కానీ, మీకు మీ యొక్క సిద్ధాంతం పట్ల నమ్మకం కానీ ఉంటే ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేయండి, అనేక హామీలు ఇచ్చింది. రాబోయే ఆ యొక్క హామీల అమలు కోసం పోరాటం చేయండి. మీ యొక్క ప్రజాప్రతినిధిగా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ మోక్ష వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ జరిగిన ఈ కళ్యాణ వేడుకలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. ఎండోమెంట్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకకు Bhadrachalam M L A doctor Tellam Venkatrao, Shyamala Gopalan educational trust chairman doctor Nalla Suresh Reddy, D C M S chairman Kotwala Srinivasarao, Dammapeta Z P T C Paidi Venkateswararao, O C association Genco కార్యదర్శి సందుపట్ల శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొండం వెంకన్న, పెద్దమ్మ తల్లి ఆలయ E O Sudarshan, T R V K Genco senior working president Charugundla Ramesh, brake inspector Balyanayak, అర్చకులు కిషోర్, అనిల్ ఆచార్యులు, నాయకులు వాసం రామకృష్ణ, తోట కోటేశ్వరరావు, నాదెళ్ల రవికుమార్ పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు ప్రముఖులను ఆలయ కమిటీ అధ్యక్షులు ఆర్ఎం ప్రసాద్ శాల్వాలతో సత్కరించారు. దశాబ్ద కాలంగా పాల్వంచ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఈ ఆలయానికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే పట్టణానికి చెందిన నల్లా సురేష్ రెడ్డి ఈ ఆలయ పునర్నిర్మాణానికి ముందుకు వచ్చారు. సుమారు కోటి రూపాయల వ్యయంతో ఆలయంలో అన్ని పనులను పూర్తి చేయిస్తున్నారు. గత ఏడాది కాలంగా ఈ ఆలయ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. భద్రాద్రి జిల్లాలోనే అత్యధికంగా జనాభా కలిగిన పాల్వంచ మున్సిపాలిటీలో ఈ ఆలయం పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన గుడిపాడు ప్రాంతంలో ఉండటం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆలయానికి సమీపంలోనే ముర్రేడు వాగు ఉండటం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ ఆలయ వేడుకలకు నల్లా సురేష్ రెడ్డి ముఖ్య అతిథిగా తరలివచ్చి ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే అత్యధికంగా భక్తులు కలిగిన ఆలయంగా ఈ ఆలయానికి గుర్తింపు ఉంది. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ ఆలయం పూర్తిగా శిథిలమైపోయిన నేపథ్యంలో నల్లా సురేష్ రెడ్డి కోటి రూపాయల వ్యయంతో ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. మరో కొద్ది నెలల్లోనే ఈ ఆలయాన్ని పూర్తి స్థాయిలో నిర్మించి భక్తులకు అందజేస్తానని ఇటీవల సురేష్ రెడ్డి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఈ ఆలయానికి భక్తులు తరలిరావడం ఆనవాయితీగా వస్తుంది. ఢిల్లీ మద్యం కేసులో మనీ లాండరింగ్ నేరారోపణలపై అరెస్టైన భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు రౌజ్ అవెన్యూ కోర్టు పదిహేను రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈడీ కస్టడీ మంగళవారంతో ముగియడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు ఆమెను ఉదయం పదకొండు గంటలకు న్యాయస్థానం ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్ కోరారు. అందుకు న్యాయమూర్తి కావేరీ లవేజీ అంగీకరించారు. ఈ కేసులో నిందితురాలి పాత్రపై దర్యాప్తు ఇంకా పెండింగ్లో ఉంది.
అక్రమార్జనను వెలికితీయడంతో పాటు ఇందులో భాగస్వాములైన వారు, నేరపూరిత ఆర్జనకు సంబంధించిన కార్యకలాపాలతో సంబంధం ఉన్నవారిని గుర్తించే పని కొనసాగుతోంది. ఇది ఆర్థిక నేరం కావటం వల్ల సాధారణ నేరాల కంటే సంక్లిష్టంగా ఉంటుందని ఈడీ చేసిన వాదనలను దృష్టిలో ఉంచుకొని ఆమెను ఏప్రిల్ తొమ్మిది వరకు జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నాం. ఆ రోజు ఉదయం పది పదకొండు గంటలకు నిందితురాలిని కోర్టు ముందు హాజరుపరచాలి అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
సెకండ్ టైం కోర్టులో ఈడీ కస్టడీ నుంచి బయటకు వచ్చి కోర్టుకు వచ్చేసారు.
దీనిపై ఎంపీ వద్దిరాజు రవిచంద్ర స్పందించారు.
పొద్దున పదకొండు పదకొండున్నర ప్రాంతంలో కోర్టుకు వచ్చినప్పటికీ జడ్జి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు పద్నాలుగు రోజులు. ఫస్ట్ తారీఖు నాడు bail interim bail order bail కోసం వేసిన పిటిషన్ మొదట నాడు ఫస్ట్ ఏప్రిల్ నాడు విచారిస్తామని చెప్పి జడ్జి గారు చెప్పారు. మాకు న్యాయస్థానం మీద గౌరవం ఉంది, నమ్మకం కూడా ఉంది, చట్టాల మీద కూడా. మేము ఖచ్చితంగా కూడా నిరపరాధిగా కవితమ్మ గారు బయటకు వస్తారు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితులు బెదరదు. ఇవన్నీ ఉద్యమ పార్టీకి ఇలాంటివన్నీ అలవాటే. అంటే అరెస్టులు కానీ బెదిరింపులు కానీ ఎదుర్కొని ఎదుర్కొని తెచ్చింది తెలంగాణ. అనేక ఉద్యమాలు సాధించుకొని కష్టపడి తెచ్చింది తెలంగాణ. కాపాడుకునే ప్రయత్నంలో రెండుసార్లు ప్రభుత్వంలో కూడా బ్రహ్మాండాన్ని పనిచేశారు. ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఫస్ట్ తారీఖు బెయిల్ రావచ్చు అని అనుకుంటున్నాం. తొమ్మిదో తారీఖు దాకా జ్యుడిషియల్ రిమాండ్ ఉంది. ఆ తర్వాత నేను ఈ లోపైనా వస్తుంది మా ప్రయత్నం మేము చేస్తాం. పార్లమెంట్ ఎలక్షన్లో ఇవన్నీ కూడా దేశం మొత్తం గమనిస్తుంది. తప్పుడు కేసులు పెట్టి బనాయించి వాళ్ళకు బీజేపీకి లొంగిపోతేనేమో ఒకవైపు ఒక తీరుగా ఉంటారు, వాళ్ళకు లొంగకపోతే ఇంకో తీరుగా ఉంటారు. ఇవన్నీ దేశ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారు ప్రజలు అని చెప్పేసి చెప్తారు.
భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవి వర్ధంతిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ, ములకలపల్లి మండలంలో ఘనంగా నిర్వహించారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి డివిజన్ నాయకులు గౌని నాగేశ్వరరావు హాజరయ్యారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవి స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటాలను వాళ్ళు ఈ సందర్భంగా ప్రజలకు తెలియజెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు వంకాయలపాటి మురళీకృష్ణ కన్నుమూశారు. ఆయనకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా మంచి పేరుంది.